మీ అందరికీ ప్రైజ్ లార్డ్. బైబిల్లో పాత నిబంధన గ్రంథాలు మొత్తం 39 ఉన్నాయి. ఇవి వివిధ శాసనాలుగా విభజింపబడ్డాయి. ధర్మశాస్త్ర గ్రంథాలు 5. మోషే వ్రాసిన గ్రంథాలు దేవుని ధర్మశాస్త్రాలను మరియు సృష్టి చరిత్రను వివరిస్తాయి. ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. చరిత్రాత్మక గ్రంథాలు 12. ఇశ్రాయేలీలు ప్రజలు చరిత్రను వివరించే గ్రంథాలు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, 1వ సమూయేలు, 2వ సమూయేలు, 1వ రాజులు, 2వ రాజులు, 1వ దినవృత్తాంతములు, 2వ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. కవితాజ్ఞాన గ్రంథాలు 5. జీవితం, జ్ఞానం, భక్తిని వివరిస్తాయి. యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము. ప్రధాన ప్రవక్తలు గ్రంథాలు ఇశ్రాయేలీల మీద దేవుని సందేశాన్ని ప్రకటించిన ప్రవక్తలు గ్రంథాలు: యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. చిన్న ప్రవక్తలు గ్రంథాలు 12. చిన్న గ్రంథాలుగా ఉన్న ప్రవక్తలు సందేశాలు: హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. సారాంశము: పాత నిబంధన దేవుని సృష్టి, ఇశ్రాయేలీలు ప్రజల చరిత్ర, ధర్మశాస్త్రాలు, ప్రవక్తల సందేశాలు మరియు జ్ఞాన బోధను వివరించే గ్రంథాలతో నిండి ఉంది. ఇది క్రీస్తు రాకడకు పునాది వేసిన గ్రంథాలు. ఆమేన్.